Agni twenty four టాక్స్కి స్వాగతం. నేను మీ రామకృష్ణ. మార్కాపురం మునిసిపల్ చైర్మన్ సీటు బదలాయింపు జరుగుతుందా లేదా అనేది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో ప్రత్యేకంగా చర్చ జరుగుతుంది. గత కొన్ని రోజులుగా మున్సిపల్ చైర్మన్గా ఉన్న chirlamcherla బాలమురళీకృష్ణ గారిని తొలగించి టీడీపీకి సంబంధించిన వ్యక్తిని ఆ సీట్లో కూర్చోబెడతారనే టాక్ పబ్లిక్లో బాగా డిస్కస్ జరుగుతుంది. మార్కాపురం మున్సిపల్ ఈ యొక్క chirlamcherla బాలమురళీకృష్ణ గారి యొక్క నేతృత్వంలో రెండు వేల ఇరవై ఒకటి మార్చి పదిన కొలువు తీరింది. ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు ఉన్న మార్కాపురం పురపాలక సంఘంలో కేవలం టీడీపీ ఐదు సీట్లు మాత్రమే కైవసం చేసుకోగా ముప్పై సీట్లను ysrcongress పార్టీ దక్కించుకుంది. ఆ ముప్పై మందిలో దూదేకుల ప్రసాద్ అనే కౌన్సిలర్ మృతి చెందడంతో ప్రస్తుతం ఇరవై తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో దాదాపు పన్నెండు మంది కౌన్సిలర్లు ysrcongress పార్టీని వీడి టీడీపీలో చేరిపోయారు. దీంతో టీడీపీ బలం పదిహేడుకు చేరుకుంది. అంటే ప్రస్తుతం ఉన్న ముప్పై నాలుగు కౌన్సిలర్లలో పదిహేడు మంది ysrcongress పార్టీకి, పదిహేడు మంది టీడీపీకి ఉన్నారు. ఎలక్షన్లు జరిగితే, ఓటింగ్ కరెక్ట్ జరిగితే ఎవరు పదిహేడు ఓట్ల వాళ్ళకు పడితే ఎమ్మెల్యే కందుల నాయుడు గారి ఓటుతోటి టీడీపీ మున్సిపల్ చైర్మన్ సీట్ను కైవసం చేసుకోవచ్చు. అయితే టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే కందుల నాయుడు కావచ్చు, లేదా మిగతా వాళ్ళ సీనియర్లు ఆ రకంగా పావులు కదుపుతున్నట్లుగా కనిపించకపోయినప్పటికీ సోషల్ మీడియాలో, టీడీపీ వర్గాల్లో, ysrcongress పార్టీ వర్గాల్లో కూడా chirlamcherla బాలమురళీకృష్ణ గారిని ఆ సీట్ నుంచి దించుతా దించుతారనే ఒక డిస్కషన్ మాత్రం విపరీతంగా జరుగుతుంది. ఈ మధ్యకాలంలో కొంతమంది టీడీపీ నాయకుల వద్ద ఈ విషయం ప్రస్తావిస్తే సమయం కోసం ఎదురు చూస్తున్నాము, ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానం పెట్టి ఆయన తొలగిస్తాము, దించుతామని చెప్పేసి చెప్తున్న మాటలు వినిపించాయి. ఇక ysrcongress పార్టీలో కొంతమంది కౌన్సిలర్లు కలిస్తే చిర్లంచర్లకు వ్యతిరేకంగా ఏమైనా చేస్తాం, అవసరమైతే టీడీపీకి అనుకూలంగా ఓటింగ్ చేస్తాం, chirlamcherla మాత్రం సీట్లో కూర్చోకూడదు అంటూ పార్టీలో ఉన్న కౌన్సిలర్లే నేరుగా పబ్లిక్గా చెప్తున్న ఈ మాటలు ఇవి. ఇక ఈ సీటు విషయం, ఈ బదలాయింపు విషయం, అసలు చైర్మన్ పదవికి అవిశ్వాస తీర్మానం పెడతారా లేదా, పెడితే ఏమవుతుందనే విషయం పైన చైర్మన్ chirlamcherla గారితోనే మాట్లాడితే వచ్చే మార్చి పది నా పదవీ కాలం ముగుస్తుంది, అప్పుడు దాకా నేనే చైర్మన్గా ఉంటాను, నన్ను ఎవరు తొలగించరు, తొలగించలేరు అంటూ ఆయన చాలా ధైర్యంగా నిబ్బరంగా ఉండడం ఆశ్చర్యపడే విషయం. టీడీపీలో ఉండే కౌన్సిలర్లు ఐదు మంది, పన్నెండు మంది టీడీపీలో చేరిన వారు చైర్మన్గా ఒకవేళ మార్పు జరిగితే ఎవరికి ఇస్తారనే దానిపైన కూడా రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి, రకరకాలైన విశ్లేషణలు వినిపిస్తున్నాయి. వైశ్య సామాజిక వర్గానికి సంబంధించిన చిర్లంచర్లను తొలగిస్తే తిరిగి వైశ్య సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికే ఈ చైర్మన్ పదవి ఇవ్వాలనేది ఒక లెక్క అయితే, vakkalagadda మల్లికార్జున గారి మరదలు అంటే తమ్ముడి భార్య కౌన్సిలర్గా ఉంది కాబట్టి ఆమెను చైర్మన్గా చేయాలి. అది ఎందుకు కందుల నారాయణ రెడ్డి గారు లేదా పార్టీలో కొంతమంది వ్యక్తులు పెద్ద సానుకూలంగా లేనట్లుగా వినికిడి, లేదా బీసీ వర్గానికి ఈ పదవిని కేటాయించాలంటే ఇప్పటివరకు వాళ్ళని నమ్ముకోనుండి కౌన్సిలర్గా ఉన్నటువంటి బీసీ యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన నాలి కొండ యాదవ్ గారు దాంట్లో ముందుండొచ్చు. ఎస్సీలు అనే పదం వస్తే డిస్కషన్ ఏరే ఉంటుంది, కానీ అలాంటి పదం రాకపోవచ్చు, చూస్తే ఈ రెండులోనే ఉండాలి. కొంతమంది మాత్రం టీడీపీలో చేరిన వైసీపీ కౌన్సిలర్లకే ఈ పదవి ఇస్తారనే ఒక వాదన కూడా తీసుకొస్తున్నారు. అయితే తొలి నుండి టీడీపీలో ఉండి ఎలక్షన్లో గెలిచి కష్టపడి అప్పట్లో అధికార ysrcongress పార్టీకి వ్యతిరేకంగా పనిచేసి చాలా కష్టపడి గెలిచిన మేము మమ్మల్ని కాదని టీడీపీలోకి వచ్చిన వైసీపీ వాళ్ళకు ఆ పదవి ఇస్తే ఎలా ఒప్పుకుంటాము అంటూ ఈ ఐదు మంది కౌన్సిలర్లు కూడా ఎవరికి వారే మాట్లాడుతున్న తీరు వినిపిస్తుంది. అధిష్టానం చూసుకుంటుంది, దాని గురించి ఇప్పుడు డిస్కషన్ ఎందుకంటూ కొంతమంది నాయకులు కూడా ముక్తాయింపిస్తున్న వైనం కనిపిస్తుంది. ఒకటి మాత్రం పక్కా, chirlamcherla సీటు చిరిగిపోవడం ఖాయమంటూ వైసీపీలో ఉండే వర్గాలే చెప్తున్నాయి. అతను ఉంటే మేము భరించం, టీడీపీ వాళ్ళు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే మేము ఓటు టీడీపీకి వేస్తాం, మేము వైసీపీ కావచ్చు అంటూ వారు చాలా గట్టిగా చెప్తున్న వైనం కూడా మనం గమనించాల్సిన విషయం. ప్రస్తుతం మాజీ ఎమ్మెల్యే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి అన్నారు రాంబాబు గారు ఈ విషయంలో ఏమాత్రం తలదూర్చడం లేదు. ఎలక్షన్లకు ముందే ఈ సబ్జెక్ట్ వచ్చినప్పటికీ అప్పటి ఎమ్మెల్యే ప్రస్తుతం గిద్దలూరు ఇన్ఛార్జిగా ఉన్న కుందూరు నాగార్జున గారు, ఆయన సోదరుడు కృష్ణమోహన్ రెడ్డి గారు మున్సిపల్ వ్యవహారాల్లో మేము ఆల్రెడీ వారి హయాంలో పెట్టిన కమిటీ ఆ చైర్మన్ పదవులు కాబట్టి మేమే దాన్ని డీల్ చేస్తామనడంతో నేను సైలెంట్గా ఉండిపోవడం, ఇప్పుడు కూడా దాన్ని పట్టించుకోకపోవడం గమనించాల్సిన విషయం. ఈ నేపథ్యంలో ఉన్న కౌన్సిలర్లు కూడా అవసరమైతే టీడీపీకి మద్దతు ఇస్తాము అని చెప్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. ఇంకొంతమంది అయితే బాస్ అంటే ఇక్కడ కుందూరు నారాయణ గారు ఆయన సోదరుడు వారు ఏం చెప్తే మేము చేస్తామంటూ డైరెక్ట్గా చెప్తుండడం కూడా గమనించాల్సిన విషయం. అగ్ని సంబంధించిన డిస్కషన్ కూడా కొంతమంది దగ్గర, ఉదాహరణకి షేక్ ఇస్మాయిల్ గారు వైస్ చైర్మన్ వన్, అదేవిధంగా బుస్సెట్టి నాగేశ్వరరావు గారు, ఇట్లా కొంతమంది కౌన్సిలర్తో మాట్లాడితే చైర్మన్ యొక్క పోకడలు మాకు నచ్చడం లేదు, ఖచ్చితంగా అవిశ్వాస తీర్మానానికి మద్దతు ఇస్తాం, ఇది వారి వాదన. ఇక ఇస్మాయిల్ గారు ఈ మధ్యకాలంలో కందుల వాళ్ళతో టచ్లోకి వెళ్ళారు. ఆయన నేను పార్టీలోకి వస్తాను, చైర్మన్ పదవి ఇస్తారా అంటూ అడిగారని ఒక టాక్ వచ్చింది. అయితే దాన్ని ఇస్మాయిల్ గారు తోసిపుస్తున్నారు, నేను ఆ పదవి అడగలేదు, వాళ్ళని కలిసింది వాస్తవమే, కానీ ఈ ఈ పదవి కోసం కాదు, నేను అవసరమైతే chirlamcherla గారికి వ్యతిరేకంగా మాత్రం ఓటు వేస్తాను, ఇది ఆయన వాదన.
వైఎస్ఆర్సీపీలోని కౌన్సిలర్లు ఉన్న పన్నెండు పదిహేడు మంది కౌన్సిలర్లు కూడా chirlamcherla వెంట ఉంటారు అనే భరోసా మాత్రం లేదు. దాదాపు డజన్ మంది, పది పన్నెండు మంది వరకు chirlamcherla గారికి వ్యతిరేకంగా పావులు కదుపుతున్నట్లు, వ్యతిరేకంగా ఉన్నట్లు టీడీపీ నుంచి సంకేతాలు వస్తే చాలు మేము అవిశ్వాస తీర్మానానికి వ్యతిరేకంగా ఓటు వేస్తాము, అంటే chirlamcherla దించుతాము అని చెప్పేసి చాలా బల్లగుద్ది చెప్తున్న వైనం కనిపిస్తుంది. chirlamcherla గారు మాత్రం వచ్చే మార్చి వరకు తన పదవీ కాలం ముగిసే వరకు దాన్ని ఎవరు తొలగించలేరు, కదిలించలేరు అనేది నిబ్బరంగా చెప్తున్న మాట. సో ఇక్కడ అధిష్టానం అంటే ఇక్కడ ఇన్ఛార్జి కూడా రాంబాబు గారు సరిగా పట్టించుకోకపోవడము, వెనక నుండి పాత ఇన్ఛార్జి పావులు కదుపుతుండటంతో పరిస్థితి ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది అనే విషయం పైన జనాలు కాస్త ఆలోచిస్తున్న వైనం కనిపిస్తుంది. మొత్తానికైతే ఈ ఏడాదిలో అంటే ఇక ఏడాది టైం ఉంది కాబట్టి తొందర ఎందుకు, ఈ ఏడాది మనం ఏం చేస్తామంటూ కందుల నాయుడు గారు ఇతర నాయకులు అనుకుంటున్నట్లు ఒక డిస్కస్ జరుగుతున్నప్పటికీ ఖచ్చితంగా వచ్చే వారం పది రోజుల్లో chirlamcherla గారి సీటు చిరిగిపోతుంది, ఆయన దించి ఇంకొకరిని కూర్చోబెడతారు, ఇది పక్కా అంటూ వైసీపీలో ఉండే కొంతమంది కౌన్సిలర్లు, టీడీపీలో ఉండే కౌన్సిలర్లు కూడా చెప్తున్నమాట. మొత్తానికి ఈ chirlamcherla చైర్మన్గా ఉన్న chirlamcherla బాలమురళీకృష్ణ ఎపిసోడ్ ఎన్ని రోజులు ఉంటుంది, ఎలా ఉండబోతుంది ముందు ముందు కానీ లేదు. Thank you for watching Agni twenty four talks.